Hello foodies, welcome back to my channel. ఈరోజు మనము గంగవాయిలి కూరతో పప్పు అయితే చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే మనము ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న కంది బ్యాళ్ళు అయితే తీసుకుందామండి, పప్పు బ్యాళ్ళు. దాన్ని తీసుకున్న తర్వాత ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఇంకా కన్సిస్టెన్సీ లూజ్గా కావాలి అనుకుంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకోవచ్చు. తర్వాత గంగవాయిలి కూర వేసుకున్నాము, తర్వాత ఆనియన్ వేసుకున్నాము, టమాటోస్ వేసుకున్నాము. తర్వాత కొంచెం చింతపండు, ఈ చింతపండు అయితే కొంచెం బాగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నామండి. ఇది మీరు బ్యాళ్ళని ఖచ్చితంగా నానబెట్టుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ చేయాలి. లేదు అంటే ఫస్ట్ ఉడికించిన బ్యాళ్ళు అయితే వేసేసుకోండి, సరిపోతుంది. దాంట్లోకి కొంచెం పసుపు, తర్వాత ఇంగువ, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. దీన్ని మనము మూత పెట్టేసేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు దీన్ని అయితే మనము పెట్టేసుకోవాలి. తర్వాత మనము పోపు కోసము ఒక కడాయిలో ఆయిల్ తీసుకోండి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి రెండు కలిపి ఫైనల్గా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము తిరువాత పెట్టేసుకుంటే మనకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. Super tasty. Thank you so much for watching.